శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోతున్నటువంటి వారఫలాలు పరిశీలించినప్పుడు మిథున రాశి వారికి ఈ వారంలో దశమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్రరాహుల కలయిక ఒక విధంగా ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, ధన పంచమాధిపతిగా అటు ధనాన్ని, స్థల మార్పుని, అధిక ధన వ్యయాన్ని కలిగిస్తూ ఉంటాడు. వ్యయాధిపతిగా దశమ స్థానంలోకి మారినటువంటి శుక్రుడు రాహుగ్రహాన్ని కలిగడం వల్ల వృత్తిలో అనూహ్యంగా అభివృద్ధి కానీ మార్పులు కానీ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. ఇది ముఖ్యంగా అటు సినిమా రంగం, మీడియా, టీవీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి యొక్క వృత్తిలో హోదా పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా సినిమా, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వారి యొక్క గుర్తింపు అనూహ్యంగా అభివృద్ధికరంగా ఉండడం, కొత్త అవకాశాలు రావడం, వారిలో ఉన్నటువంటి టాలెంట్ రుజువు చేసుకునే విధంగా ఈ యొక్క గ్రహస్థితి మీనరాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. ఇక అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి బుధుడు రవితో కలిసి ఉండడం వల్ల కొన్ని నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాల్ని తెలుసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే పరిశోధనా రంగంలో ఉన్నవాళ్ళు కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అయితే కొంతవరకు ఈ సమయంలో ఏదన్నా గృహం మారడం కానీ, ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మారడానికి కూడా ఈ గ్రహస్థితి సడన్గా గొప్ప మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మరి విద్యార్థులకు కూడా విద్యాపరమైనటువంటి అభివృద్ధి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఏదైనా జాతకులు ఏదైనా పని ప్రారంభించినప్పుడు చాలా తొందరగా పూర్తవ్వాలనే ఆదుర్దా పడుతూ ఉంటారు. చేసే ప్రయత్నం పదే పదే ప్రయత్నం చేయడం వల్ల సక్సెస్ తొందరగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలించే అవకాశం ఉంది. ఎక్కువగా క్రీడా రంగం, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి, ఆ రంగాల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది చాలా వరకు అనుకూలించే సమయం. బట్ ఏదైనా కొత్త విద్య నేర్చుకోవాలన్నా, భూములు స్థిరాస్తులు కొనాలన్నా, రుణ బాధల నుంచి బయటపడాలన్నా ఇది చాలా వరకు అనుకూలించే సమయం. ఏదైనా మీ యొక్క పనిలో వేగం పెరుగుతూ ఉంటుంది, నిర్ణయాలు తొందరగా తీసుకుంటారు. మొత్తం మీద ఇదే వేగం కొంతకాలం వరకు మీకు మీ యొక్క లైఫ్లో ఉండడం జరుగుతుంటుంది. వృత్తిపరంగా కూడా కొన్ని మార్పులు, అభివృద్ధి ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు ఈ వారంలోనే రుజుమార్గంలోకి రావడం వల్ల రెండు విషయాల్లో కొంత అభివృద్ధి మీకు కనబడుతూ ఉంటుంది. మరి ఏదైనా దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నం చేస్తూ కొంతకాలంగా తర్జన భర్జన పడుతూ, అంటే దగ్గరికి వచ్చి మిస్ అవ్వడం, చేస్తున్న ప్రయత్నాలు వాయిదా పడుతూ జరిగే అవకాశాలు ఉన్నాయి. అది ఈ సమయం నుంచి మీకు అసలు పూర్తిగా అవుతుందా అవదా అన్న విషయంలో ఒక క్లారిటీ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగ ప్రయత్నంలో కూడా ఈ విషయంలో మీకు ఒక క్లారిటీ రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన ఈ ఫిబ్రవరి 4వ తారీఖు తర్వాత మీ ఆశయం నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఏదైనా ఒక దూర ప్రాంత ప్రయాణం చేయడం కానీ, బంధువుల కొరకు కానీ, పుణ్య కార్యక్రమాల కొరకు కానీ, ఏదైనా మంచి కార్యక్రమాల కోసం కొంత ధనాన్ని మీరు వెచ్చించే సూచనలు చాలా బలంగా ఈ వారంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక విలాసవంతమైనటువంటి ప్రయాణం ఈ సమయంలో మీరు చేస్తారు. ఇక భూమి స్థిరాస్తి కొందామనుకుంటూ కొంతకాలంగా వాయిదా పడుతున్నటువంటి ప్రయత్నం ఇక ఫైనల్గా మీకు ఈ వారంలో ఒక కన్ఫర్మేషన్ రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సొంత భూమి కానీ గృహం కానీ కొనుక్కోవడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఒక కొలిక్కి రావడం, ఈ వారంలో ఒక అగ్రిమెంట్ కానీ దానికి కొంత అడ్వాన్స్గా కొంత భయానా చెల్లించడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో ఒక కొంత స్థిరాస్తి మీ పేరున రాబోతుంది. ఒక స్థిరమైనటువంటి అగ్రిమెంట్ కూడా ఈ వారంలో మీరు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే రుణ ప్రయత్నాలు, మీకు ఎంతో కాలంగా రావాల్సినటువంటి ధనం ఈ సమయంలో మీ యొక్క బంధువులు అవ్వచ్చు, మీరు ఏదైనా ఒక బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్, షేర్ మార్కెట్లోనో ఏ యాంగిల్లో ఉన్నప్పటికైనా, లేదంటే మీకు వేరే చోట ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మి వేరే చోట స్థిరాస్తి కొనడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా మీ యొక్క ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చి కొన్ని మార్పులు, ముఖ్యంగా ఉద్యోగపరమైనటువంటి మార్పు, డెవలప్మెంటు, అలాగే మరి వివిధ రాసుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.